మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన వారిని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. మీకు కూడా ఈ టీవీ కార్యక్రమాల నిమిత్తం స్పాన్సర్ చేయాలి అన్న ఆలోచన కలిగితే మీ స్పందనను మాకు ఫోన్ చేసి తెలియచేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేసిన కోడి కొండబాబు గారిని, దుర్గావాణి గారిని మీరు దీవించి మంచి ఆయురారోగ్యాలు ఇవ్వండి. వారు చేస్తున్న పాలకేంద్ర వ్యాపారాన్ని వృద్ధిలోనికి మీరు తీసుకురండి. వారి చిన్న కుమార్తె చదువుల్లో మీరు తోడై ఉండండి. మౌనిక సాయి సౌజన్య గారికి మీరు తోడయుండి తెలివి, జ్ఞానము, వివేకము కలిగిన హృదయాన్ని ఇచ్చి మంచి ఉద్యోగాన్ని ఇచ్చి మీరు దీవించండి. అలాగే వారి అల్లుడు పంపన యోసేపు గారికి, విద్యా శ్రీవల్లి గారికి మీరు తోడయుండి వారికి ఇచ్చిన చంటి బిడ్డను దీవించి పరిపూర్ణమైన ఆయురారోగ్యాలతో వారు చేసే పనులు, ప్రయత్నాలన్నిటినీ మీరు దీవించి వారు హెచ్చించిన దానికి నూరంతల ప్రతిఫలం సమృద్ధిని దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం యాకోబు పత్రిక 5వ అధ్యాయం 7-8 వచనాలు చదివినట్లయితే, సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తం ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. ప్రభువు రాకడ సమీపించుచున్నది గనక మీరును ఓపిక కలిగి ఉండుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున ఓపిక, సహనము అనే దానిని మనం కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఎవరైనా ఒక వివాహ సంబంధానికి వెళ్ళినప్పుడు వారింటిలో ఉన్న కుమార్తె సుఖపడాలి అంటే వారు నచ్చినటువంటి అబ్బాయిని చూసుకుని వచ్చిన తర్వాత వారు చెప్పే మాట ఏంటి అంటే, ఆ అబ్బాయికి ఇచ్చి మన అమ్మాయిని పెళ్లి చేస్తే మన అమ్మాయి సుఖపడుతుంది, వారికి ఏ లోటు లేదు, అబ్బాయికి మంచి ఉద్యోగం ఉంది, అలాగే మంచి గృహం ఉంది, ఇంటిలో ఏసీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, కారు ఉంది అని ఏ కొదువ లేదు అని మాట్లాడతారు.
అలాగే దేవుని వాక్యము కూడా మనం కొన్ని విషయాలలో కొదువలేని వారిగా విశ్వాసము, ప్రేమ, సహనము, ఓర్పు అనే విషయాలలో కొదువలేని వారిగా ఉండాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అలాగే పౌలు గారు తిమోతికి రాస్తూ, తిమోతి నీవైతే వీటిని విసర్జించి అంటాడు. అంటే ధనాపేక్ష లాంటి వాటిని నీవు విసర్జించి భక్తిని, నీతిని, ప్రేమను, సహనమును సంపాదించుకోవడానికి ప్రయాసపడు అంటాడు. అంటే ఈ రోజున పెద్దలు నీవు కష్టపడి సంపాదించి నాలుగు రాళ్ళు వెనకాల వేసుకోమని సలహా ఇచ్చినప్పుడు చాలామంది యవనస్తులు, నడి వయస్కులు వయస్సు పైబడితే మేము ఎలాగా సంపాదించలేము అని బలముండగానే వారు చాలా కష్టపడి స్థలానికి స్థలమును, పొలానికి పొలమును, ఇంటికి ఇంటిని, అలాగే వెండి బంగారము ధనాన్ని పోగేసుకుంటారు. అలా అది మంచిదే, కానీ బైబిల్ కూడా మనం సంపాదించుకోవలసిన వాటిలో ఓర్పు లేక సహన గుణము అనే దానిని సంపాదించుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే మనం ఓర్పును సహనాన్ని సంపాదించుకుంటే గనక మనకు కలిగేటటువంటి ఆశీర్వాదాలను గనక గ్రహించినట్లయితే ఓర్పు సహనము అనేటటువంటివి మనలో ఉన్నప్పుడు మనము దేవునికి సాక్షిగా వెళ్ళిన ప్రతి చోట నిలబడతాం. అలాగే బంగారమును కంసాలవాడు కాల్చి శుద్ధి చేసినట్లుగానే శ్రమలలో మనము చూపినటువంటి ఓర్పు సహనం మనల్ని మనము పవిత్రపరుచుకోవడానికి సహాయపడుతుంది. మూడవదిగా మనం దేవునిలో ఎదగడానికి ఓర్పు సహనము అనేది మనకు సహాయపడుతుంది గనక ఓర్పు సహనము కలిగి ఉండడం మనము నేర్చుకోవాలి. ఇది ఎప్పటి వరకు అంటే యేసుక్రీస్తు వారి రాకడ అత్యంత సమీపమైపోయింది గనక మనము ఓపిక కలిగి మన జీవితాలను కొనసాగించాలి. ఉదాహరణకి ఓర్పు సహనం మనల్ని ఏం చేస్తుంది అంటే దేవునిలో ఫలించేలాగా మనల్ని చేస్తుంది. ఉదాహరణకి లూకా సువార్త 8వ అధ్యాయం 15వ వచనంలో మంచి నేల నుండి విత్తనములను పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు అంటాడు. అంటే ఫలించనటువంటి చెట్టు దేవుడు శపించినట్లుగా ఫలించనటువంటి చెట్టు మొదలులోనికి నరకబడి అగ్నిలో వేయబడడానికి మాత్రమే పనికొస్తుంది. కనుక మనము ఫలించేవారిగా ఉండాలి అనేదే దేవుని యొక్క చిత్తం. అయితే మనము దేవునిలో ఫలించాలి అంటే ఏం చేయాలో కొన్ని విషయాలు ఆలోచన చేస్తే, యేసు క్రీస్తు వారు ద్రాక్షావల్లి అయి ఉన్నారు, మనము ద్రాక్ష తీగలమై ఉన్నాం. అంటే ద్రాక్ష తీగలమైన మనం యేసు క్రీస్తు వారిలోండి గనక వేరుపడితే మనకి అందవలసిన జీవం అందక మనము వాడి ఎండిపోయి కాల్చివేయబడడానికి మాత్రమే పనికొస్తాం. అదే గనక యేసు క్రీస్తు వారిలో మనం అంటుకట్టబడి ఉంటే ఆయన జీవము మనలోనికి ప్రవహించి మనము దేవుని కోసం ఫలములు ఫలించేవారిగా మనం ఉంటాం. అందుకనే కీర్తనల గ్రంథంలో కూడా దుష్టుల ఆలోచన చప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల వారన నాటబడిన చెట్టు వలె, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు అని రాయబడింది. అంటే మన జీవితంలో ఫలములు ఫలించాలి అంటే వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. విన్న వాక్యాన్ని మన హృదయంలో దాచుకోవాలి. ఆ దాచుకున్న వాక్య ప్రకారము మనము సహనము ఓర్పుతో ఆ వాక్య ప్రకారము జీవిస్తూ ఉండగా మనము దినదినము యేసయ్య పోలికలోనికి మనము ఎదుగుతాము, ఫలిస్తాం. అంటే ఫలభరితమైన చెట్టుగా మనం ఉండాలి అంటే దేవుని వాక్యాన్ని విని వాక్య ప్రకారము జీవిస్తూ ఉండగా మనల్ని అడ్డగించడానికి ఎన్నో సమస్యలు మన మీద దాడి చేస్తాయి. ఉదాహరణకి ఈ వేసవి కాలపు ఆరంభంలో మామిడి చెట్టు పూత పోస్తుంది. పూసిన పూతంతా నిలబడదు, కానీ అది రాలిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు చీడ పీడ లాంటి పురుగులు తెగుళ్ళు దాని మీద దాడి చేస్తాయి. కాయలు ఎదుగుతూ ఉన్న సమయంలో గాలి తుఫాను లాంటి సమస్యలు అకాలంలో ఆ కాయలు రాలిపోయేలా చేస్తుంది. అలాగే మానవుడు దేవునిలో ఎదగాలి, ఫలించాలి అనుకున్నప్పుడు కూడా కొన్నిసార్లు ఈ పూత రాలిపోవడం లాంటి సమస్యలు, తెగుళ్ళు లాంటి సమస్యలు, ఎన్నో కష్టాలు నష్టాలు ఎదురవుతాయి. కానీ విన్న వాక్యం ప్రకారము జీవించడానికి మనం ఓపికతో సహనంతో కొనసాగితేనే యేసు క్రీస్తు వారిలో మనము ఫలించే వారిగా ఉంటాం. మనం విలాప వాక్యాల గ్రంథం 3వ అధ్యాయం 26, 27 వచనాల్లో నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది అంటాడు. అంటే మనం ప్రార్థనకు జవాబు పొందుకోవాలి అంటే మనకి ఓపిక, సహనము అనేది మనకి కావాలి. ఉదాహరణకి మా చిన్నతనంలో మేము ఒక తాటేకి ఇంటిలో ఉన్నప్పుడు నడికప్పు దిగబడి ఇల్లంతా వర్షము కురిసి ఇల్లు చెరువులా మారిపోయినప్పుడు మా అమ్మగారు చాలా రోజులు ప్రార్థన చేశారు, ప్రభువా ఒక మంచి ఇల్లుంటే మా కట్టుకోవడానికి సహాయం చెయ్యి అని. అంటే ఈ తాటేకింటిలో ప్రతిరోజు మెత్తుకోవడం, అలుక్కునే సాకిరీ చేయలేకపోతూ ఉన్నాను, నాకు ఒక మంచి బిల్డింగ్ కట్టుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉండగా కొన్ని రోజులకి విసుగు చెంది ఒక గడ్డపరతో ఆ మట్టి గోడలను పడగొట్టి ఆ సాయంకాలానికి పడుకున్నప్పుడు దేవుడు మాట్లాడుతూ, అమ్మా నీవు బిల్డింగ్ కట్టడానికి నీ శక్తి సామర్థ్యాలు సరిపోవు, నీవు ఉన్నదాన్నే బాగు చేసుకుని నివసించు అని చెప్పినప్పుడు మరలా ఆ పడగొట్టిన గోడలను మెత్తి అలికి అందులోనే మేము నివసించేవాళ్ళం. కొన్ని సంవత్సరాల పాటు ఆమె ప్రభువా మాకు మంచి బిల్డింగ్ కట్టుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన చేసినప్పుడు కొన్ని సంవత్సరాలకి దేవుడు సడన్గా దర్శనమిచ్చి, మేము అప్పటికి ఒంగోలులో ఉన్నాం, నీవు ఇల్లు కట్టడం ప్రారంభించు అని చెప్పాడు. కేవలం 500 రూపాయలే చేతిలో ఉన్నాయి. విశ్వాసంతో 4 గమేలాలు, 2 బకెట్లు, 2 డొక్కులు, 2 పారలు కొని ఆమె వచ్చి పని ప్రారంభించాం. కానీ దేవుడు ఆశ్చర్యకరంగా ఒక 25 సంవత్సరాల కిందటే 1,25,000 రూపాయలను సమకూర్చి ఒక మంచి బిల్డింగు నిర్మాణం చేసుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. ఇది ఎలా సాధ్యమైంది అంటే ఓపికతో ప్రార్థన చేసి దేవుని దగ్గర కనిపెట్టుకున్నప్పుడు దేవుడు ప్రార్థనకి జవాబుగా మంచి నివాసాన్ని మాకు ఇచ్చాడు. అలాగే అబ్రహాము కూడా మన ప్రార్థనలు ఎలా ఉంటాయి అంటే, ఉదయమే లేవలసిన మనం చాలా తెల్లవారిపోయిన తర్వాత లేవడంతోనే అనేక పనుల ఒత్తిళ్లతో చిన్న ప్రార్థన చేసి ఆమెనని లేచిపోతాం. అలాగే సాయంకాలానికి ఎన్నో పనులు చక్కబెట్టుకొని బాగా అలసిపోయిన స్థితిలో మనము కడుపు నిండా భోజనం చేసి మోకరిద్దాము అనేసరికి తూలిపోయే అంత మత్తొచ్చేసి మనం తండ్రి నన్ను కాపాడు, నా పిల్లల్ని కాపాడు అని చిన్న ప్రార్థన చేసుకుని పడుకుంటాం. అంటే మనం చెప్పవలసిందే చెప్తాము, కానీ దేవుడు ప్రార్థనకి జవాబుగా ఏం మాట్లాడతాడో కూడా వినలేని, కనిపెట్టలేని నిస్సహాయ స్థితిలో, అంటే సహనము ఓర్పు లేని స్థితిలో మనం చెప్పవలసింది మాత్రమే చెప్పి ముగిస్తాం. కానీ అబ్రహాము మోకరించి ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా, సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయడానికి వచ్చానన్నావు కదా, అందులో ఒక 50 మంది నీతిమంతులుంటే గనక దుష్టులతో పాటు నీతిమంతులు కూడా నాశనం అవుతారు గనక ఆ 50 మంది నీతిమంతులను బట్టి ఆ పట్టణమంతా కాపాడు ప్రభు అని అడిగాడు. అప్పుడు ప్రభువు సెలవిచ్చి 50 మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని నేను నాశనం చేయక కాపాడుతాను అన్నాడు. ఆ తర్వాత అది కాదు ప్రభువా, 45 మంది ఉన్నారేమో, 45 మంది ఉన్నా నేను కాపాడుతాను, 40 మందే ఉన్నారేమో ప్రభువా, బూడిదను దుమ్మి ధూళి లాంటి నేను సృష్టికర్తనైన నీతో మాట్లాడ తెగించున్నాను, ఒకవేళ అక్కడ 30 మందే ఉన్నారేమో ప్రభువా, నీవు అనుమతిస్తే మరొక మారు మాట్లాడతాను, 20 మందే ఉన్నారేమో ప్రభువా, ఒకవేళ అక్కడ 10 మందే ఉన్నారేమో అని ప్రభు అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు అబ్రాహాము సహనంతో ప్రభువుని బ్రతిమలాడుతూ ఉండగా అతడు చేసిన ప్రతి ప్రార్థనకి జవాబిచ్చి 50 మంది నుండి 10 మంది నీతిమంతులున్న ఆ పట్టణాన్ని కాపాడుతానని దేవుడు ప్రార్థనకి జవాబిచ్చాడు. అలాగే ఏలియా మనలాంటి స్వభావం కలిగిన మనుషుడే. అయితే వర్షము కురవాలి అని కర్మేలు పర్వతం మీదకి ఎక్కి తన రెండు కాళ్ళ మధ్య తన తలను పెట్టి ప్రార్థన చేసి దాసుని అంటాడు, మెట్టెక్కి చూడు, మేఘం ఏదైనా వస్తుందేమో మన దేశం మీదకి అన్నాడు. ఒకసారి ఎక్కి చూశాడు, రాలేదన్నాడు. రెండోసారి ప్రార్థన చేసిన తర్వాత వెళ్ళమన్నాడు. అలా 6 సార్లు చూసినప్పుడు మేఘం రాలేదు. కానీ 7వసారి ప్రార్థన చేసి చూడమన్న వెంటనే అరచెయ్యంత మేఘము సముద్రం మీద నుండి మన దేశం మీదకి వస్తుంది అని చెప్పినప్పుడు, అయితే విస్తారమైన వర్షం కురుస్తుంది, రాజు తడవకుండా ఉండాలి అంటే ఇంటికి వెళ్ళిపోమని చెప్పాడు.
అంటే ఆ ప్రార్థనకి జవాబుగా వర్షాన్ని దేవుడు ఎందుకు కురిపించాడు అంటే, ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వాడే కానీ ఆశతో చాలా ఓర్పు సహనంతో ప్రార్థనకి జవాబు వచ్చేంత వరకు అతడు సంపూర్ణముగా ప్రార్థన చేసి జవాబు పొందుకున్నాడు. మనము కూడా అలాంటి సహనంతో దేవుని దగ్గర కనిపెట్టుకుంటే ఆయన రక్షణను దయచేస్తాడు, మన ప్రార్థనలకు ఆయన జవాబును దయచేస్తాడు. అలాగే హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 11, 12 వచనాల్లో, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలు జీవించండి అంటాడు. అంటే దేవుని వాగ్దానాలు మన జీవితంలో నెరవేరాలి అంటే మనకు ప్రధానంగా కావలసిన రెండు విషయాలు ఏంటి అంటే, ఒకటి విశ్వాసము అనేది, రెండు సహనము ఓర్పు అనేటటువంటి గుణం మనకి కావాలి. మనకి ఆదికాండము 12వ అధ్యాయం 4వ వచనంలో దేవుడు అంటాడు, అబ్రహామా, నీ దేశాన్ని నీ కుటుంబాన్ని సమస్తాన్ని వదిలిపెట్టి నేను చూపించే దేశానికి వెళ్ళు అన్నప్పుడు అబ్రహాం ఏం చేశాడు అంటే, హారాను నుండి అతడు బయలుదేరినప్పుడు అతని వయస్సు 75 సంవత్సరాలు అని రాయబడింది. ఆదికాండము 21వ అధ్యాయం 5వ వచనం, ఇస్సాకు పుట్టే సమయానికి అతనికి వయస్సు 100 సంవత్సరాలు. అంటే 75 సంవత్సరాల వయసులో నీకు సంతానాన్ని ఇస్తాను అని దేవుడు సెలవిస్తే 100 సంవత్సరాల వయసులో కుమారుడు పుట్టాడు అంటే అబ్రాహాము ఎన్ని సంవత్సరాలు దేవుని దగ్గర విశ్వాసంతో కనిపెట్టుకున్నాడు అంటే 25 సంవత్సరాలు ఓర్పు సహనంతో కనిపెట్టుకొని దేవుని వాగ్దానం అతని జీవితంలో నెరవేరేలా చేశాడు. అంటే ఈ రోజున మనకి చిన్న తలనొప్పి వచ్చి తగ్గకపోతేనే మనం ఇంగ్లీష్ మెడిసిన్ అని, దానికి తగ్గలేదు అని నాటు వైద్యం అని, ఆ తర్వాత ఎవరో చెప్తే భూత వైద్యులని, ఇలాగ అందరినీ మనం ఏది చెప్పినా అది చేయడానికి మనం వెళ్ళిపోతాం. కానీ అబ్రహాము 25 సంవత్సరాల గ్యాప్లో అతడు కేవలం విశ్వాసంతో నా దేవుడు మాట ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, ఇచ్చిన మాటను నెరవేర్చడానికి సమర్థుడు అని. రెండవదిగా నా దేవుడు ఇచ్చిన మాటను నెరవేరుస్తాడు అని ఓర్పుతో సహనంతో కనిపెట్టుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా వాగ్దానాలు తన జీవితంలో నెరవేరేలా చేశాడు. అలాగే ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయం 4వ వచనం, ఓర్పు గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా చేయును అని రాయబడింది. అంటే ఓర్పు, చాలామంది ఓర్పు సహనము లేనివారు, ముక్కోపితనము కలిగినటువంటి వారు, ప్రాణ స్నేహితులతో కలిసి తిరుగుతూనే చిన్న మాట పరసంది వస్తాయి, వారి తలలు పగలగొట్టేసే అంత ద్రోహ కార్యాలు చేస్తారు. నరహత్యలు చేయడం, ఎదుట వ్యక్తిని నష్టపరచడం లాంటివి చేస్తారు. కానీ ఓర్పు సహనం కలిగిన వ్యక్తులు యేసుక్రీస్తు వారి వలె ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి ఆయన ఎవరిని శ్రమ పెట్టక న్యాయముగా తీర్పు తీర్చే దేవునికి తనను తాను అప్పగించుకున్నాడు. మనము కూడా సహనం కలిగిన వారమైతే వివాదాలను రేపక, దూషణకు ప్రతిదూషణ చేయక, హింసకు ప్రతిహింస చేయక, సహనంతో వాటిని సహిస్తూ భరిస్తూ ఎవరికి అన్యాయము జరగకుండా మనం చూసుకుంటాం. అలాగే ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనాన్ని కనుక మనం ఆలోచన చేస్తే, కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు, అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు, సహనము ఓర్పు కలిగిన వాడు శ్రేష్ఠుడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే సహనము ఓర్పు కలిగినటువంటి వారు కార్యాన్ని ఆరంభించి దాన్ని ముగిస్తారు. ఈ రోజున ఒక ఇల్లు కట్టడం, ఒక పెళ్లి చేయడం, ఒక వ్యాపారాన్ని ప్రారంభించడము అన్నది ఎవరైనా చేస్తారు, చేసిన వారు ధన్యులు కాదు. కానీ ఎవరైతే దానిని కొనసాగించి ముగించారో వారు మాత్రమే ధన్యులై ఉన్నారు. అందుకనే యేసయ్య, తండ్రి, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి నిన్ను భూమి మీద మహిమపరిచాను అన్నాడు. ఆయన కల్వరి శిలువలో విజయోత్సవంతో సమాప్తమైనది అన్నాడు. అంటే మనుషులందరికీ రక్షణ కలిగించాలి అని తండ్రి తన కుమారుని పంపిస్తే, తండ్రి ఏ చిత్తము ఉద్దేశంతో అయితే తన కుమారుని పంపించాడు ఆ పనిని సంపూర్ణముగా జరిగించాడు. పౌలు కూడా మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగును తుదముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని.
నా కోసం నీతి కిరీటం ఉంచబడింది అన్నాడు. మనము కూడా సహనము, ఓర్పు ఉంటే మనము ప్రారంభించిన పనిని కొనసాగించి ముగించేటటువంటి వారిగా మనం ఉంటాం. అలాగే మనం లూకా సువార్త 21వ అధ్యాయం 19వ వచనాన్ని మనం చూస్తే, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు అన్నాడు. అంటే ఓర్పు కలిగినటువంటి వారు, సహనము కలిగినటువంటి వారు వారి జీవితంలో ఎదురైనటువంటి ప్రతి శ్రమలను కూడా వారు భరిస్తారు అన్న విషయం మనం గ్రహించాలి. అంటే అంత్యదినములలో ఎలాంటి పరిస్థితులు వస్తాయి అంటే, యేసుక్రీస్తు వారి రాకడకు మునుపు సొంత కుటుంబస్తులే, సొంత తల్లిదండ్రులే వారి పిల్లల్ని దేవుని నమ్మినందుకు మరణానికి అప్పగించేటటువంటి పరిస్థితులు వస్తాయి. మన బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు మన మీద విరోధంగా లేచి, నీ వలనే ప్రజలు మమ్మల్ని అవమానంగా చూస్తున్నారు, మాకు రావలసినవి ప్రభుత్వం ద్వారా అందట్లేదు, కనుక నీవు ఇంట్లో ఉంటే కుదరదు అని వారే మనల్ని ద్వేషించి చెరసాలలకు అప్పగించే పరిస్థితులు వస్తాయి. కనుక అలాంటి పరిస్థితులలో మనం ఏం చేయాలి అంటే, యేసు క్రీస్తు వారిని మనం తలంచుకోవాలి. మనకి హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 3వ వచనంలో మనం పాపులు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతటిని సహించిన యేసు క్రీస్తు వారిని తలంచుడి అంటాడు. అంటే యేసు క్రీస్తు వారిని కొంచెం మంది సత్యానికి విరోధులైన వారు ఆయన్ని ద్వేషించారు. ఆ ద్వేషంతో ఆయన్ని అనరాని మాటలు, దయ్యము పట్టినవాడు అని, పిచ్చి పట్టినవాడు అని అనేకమైనటువంటి అవమానకరమైన మాటలు మాట్లాడడం, నిందలు వేయడం, ఆయన్ని దారుణంగా హింసలకు గురి చేసి చంపడం అనే వాటిని మనం చూస్తే, ఇది మనం ఒక వింత సంభవించినట్లుగా మనం ఆలోచించకూడదు. ఎందుకంటే యేసయ్య ఇలాంటి శ్రమల గుండా వెళ్ళాడు గనక అదే మార్గంలో నడుస్తున్న మనకి అవమానాలు, నిందలు, శ్రమలు అన్నవి ఎదురవుతాయని గ్రహించి ఓర్పు సహనంతో వాటిని మనము సహించి భరించి ముందుకు కొనసాగేవారిగా ఉండాలి. ఇక రోమాపత్రిక 2వ అధ్యాయం 7వ వచనాన్ని మనం చూస్తే, సత్క్రియలను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకు వారికి నిత్య జీవము ఇచ్చును అంటాడు.
ఉదాహరణకి సత్క్రియలను ఓపికగా చేయుచు అంటే మంచి క్రియలను బట్టి మనం రక్షింపబడలేదు. యేసుక్రీస్తు వారు దేవుడు, నా పాపములను క్షమించడానికి ఆయన యజ్ఞ పశువుగా బలి అయ్యాడు, ఆయన సమాధిలోండి లేచాడు అని ఎవరైతే విశ్వసించి వారి పాపాలను ఒప్పుకుని వదిలిపెట్టారో వారి పాపాలు క్షమించి వారిని పరిశుద్ధపరిచి ఈ లోకయాత్ర అంతటిలో ఆయన తోడయుండి నిత్య నరకం నుండి తప్పించి నిత్య జీవానికి ఆయన మనల్ని చేరుస్తాడు. కానీ ఎందుకోసం రక్షించుకున్నాడు అంటే ఆయన మనం చెయ్యాలి అని కొన్ని మంచి పనులను సిద్ధపరిచాడు. వాటిని చెయ్యడం కొరకు మనల్ని రక్షించాడు. అంటే మంచి క్రియలను బట్టి రక్షింపబడలేదు, కానీ మంచి క్రియలు మనం చెయ్యాలి అని ఆయన మనల్ని రక్షించుకున్నాడు. ఉదాహరణకి చిన్న పిల్లలప్పుడు వారి భవిష్యత్తు బాగుండాలి అని తల్లిదండ్రులు LIC లాంటి పాలసీలు కడతారు. అంటే ప్రారంభంలో ఒక 10,000తో ప్రారంభించడం అది చాలా తేలిక, కానీ అది ఒక 10, 15, 18, 20 సంవత్సరాలు దాన్ని కట్టుకుంటూ వెళ్ళాలి అన్నప్పుడు ఈ మధ్యలో మనకి అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదురవ్వచ్చు, అనారోగ్యాలు ఎదురవ్వచ్చు, పని లేని పరిస్థితులు ఎదురవ్వచ్చు. అయినా సరే ఎవరైతే ఓపికగా చివరి వరకు కడతారో వారికి మాత్రమే ఒకేసారి ఎక్కువ అమౌంట్ వచ్చినట్లుగానే మనము కూడా ఈ లోకము శాశ్వతమైనది కాదు, పరలోకమే శాశ్వతమైనది అని గనక మనం నమ్మినట్లయితే మనము కూడా ఏం చెయ్యాలి అంటే ఒక్కసారి మంచి పనులు చేసి ముగించేయడం కాదు, కానీ మనం జీవితకాలం అంతా యేసు క్రీస్తు వారు రెండవసారి వచ్చేంత వరకు మంచి క్రియలను మనం కొనసాగిస్తూనే కొనసాగిస్తూనే ఉండాలి అని చెప్తూ నా మాటలను ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందామండి. తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇది సమయం మందు దైవ సేవకులు నాయన ఆయనలో నాయన నీ ఆత్మను ఉంచి ఇప్పటి వరకు నాయన మీరు మాట్లాడినందుకు మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. యేసయ్య, మేము సహనము కలిగి జీవించాలని, ఓర్పు కలిగి జీవించాలని ప్రభా దైవ సేవకుల ద్వారా మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు. నేను విన్న ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకానికి తెచ్చుకొనండి నాయన. ఈ వాక్యం ప్రభా వారి హృదయాల్లో నాటబడి అది నూరంతలుగా ఫలించునట్లు సహాయము చేయండి ప్రభా. నైనా ఓర్పు కలిగి సహనము కలిగి అన్ని విషయాల్లో వారు ముందుకునైనా కొనసాగునట్లు మీరే కృపచూపి సహాయము చేయమని విన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, మంచి ఆయుర ఆరోగ్యాలతో నింపి నడిపించండి. నీటి వలన నాటబడిన మొక్కల వలె వారి జీవితాలు ఫలభరితంగా ఉండునట్లు మీరే కృపచూపి సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.